నాకు స్కెచ్ చేసి ఇచ్చి దొంగతనం చేయమంది ఈ అమ్మాయి అనే నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు మేనేజర్ కేవో నీ మీద అనుమానం పోలీసులు ఈజీగా నమ్మేస్తారు రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నేను లాక్కొని తీసుకెళ్తారు తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధన ఆర్మీ వాళ్లే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చదువుతారు ఉద్యోగం వచ్చి నేను బలుపుతో ఎన్నాట్లాడో అందుకే అలా చేసాం అర్థమైందా నువ్వు మాతో ఆడుకున్నావు బదులుకు మేము నీతో ఆడుకున్నావు అంతే ఏంట లుక్ ఓ సిలిండర్ బ్రెకోర్డ్ కావాలంటే బ్రకోర్డ్ ఐదు లైట్లలో చుక్షాంపు ఉంది ఇమ్మంటావా పొద్దున్న ఒక్క రూపాయి చిక్షాంపవే ఇవ్వండి బ్రో ఈ సాధన పిల్ల కొంచెం మారడం వల్ల ఏరియా మొత్తం బోసిపోయినట్టుంది కదా ఏరియా బోసిపోయినట్టుందా అవును బ్రో బోసిపోయింది ఆ అమ్మాయి కోసం బాగా ఫీల్ అవుతున్నట్టున్నావా ఏంటి ఫీలింగా అంత సీనే లేదు మన కళ్ళలోంచి నీళ్ళు కారో బ్రో నో సెంటిమెంట్స్ బ్రో

ఆ ఫైల్ ని మేమే తెచ్చిస్తాం వాళ్ళు పంపించే మా వాళ్ళేగా నీకే పరిస్థితి మేమే తెచ్చిస్తాం వాళ్ళు పంపించే ఇంటి సిలిండర్ ఆలోచిస్తుంది ఒక్క నిమిషం యా యాక్చువల్లీ పంచారు వాటర్ ఏంటి మాకు వచ్చిన పార్టీని మీరు లైన్ లో పెడుతున్నారా హలో బ్రదర్ నీళ్ళంటో నీళ్లు లేకుండా స్నానం చేయించి టవల్ లేకుండా తుడిచి పంపించేస్తాం బయలుదేరు బయలుదేరు మా ఏరియా పిల్లని మేము చూసుకోలేమా పొర్రా ఏంటి ఏరియా గీరా అంటున్నా మాతో పెట్టుకున్నావు అనుకో

ఏందమ్మా ఇద్దరు మంచి దోస్తులు అయినట్టున్నారు ఇడిసి పెట్టకు చాలా బ్రిలియంట్ బాయ్ ఆడియో తీఫున్ పట్టుకోకుండా నిద్రపోడు అయితే చివరి వరకు తమిళ పట్టుకోరు మనోని మకంలో కళ ఇన్స్పెక్టర్ తాండా చూడు పట్టాసు సర్టిఫికెట్ తీసుకుని మిగతా వాటిని కాల్చేసి చేసి వచ్చేసి నా ఫైల్ మాత్రం మిస్ అయితే డౌట్ వస్తుంది బ్రా అమ్మాయి సైలెంట్ అయినా థాట్స్ వైలెంట్ బ్రా ఓ అర్థమైంది అర్థమైంది అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఫైల్ తీసుకుని తగిలెట్టేసి వచ్చేసారు థ్యాంక్ యూ పర్లేదు ఉద్యోగం వెంటనే మానే కోసారేనా కొద్ది రోజులు వెళ్లి నిదానంగా మానేస్తే డౌట్ రాదు పర్లేదు గానీ పంచర్ ఏమో మావ్ నువ్వు కష్టపడి ఫైల్ తెచ్చిచ్చావు కదా తనకి నిమిత్త ఫీలింగ్ వస్తున్నావో జాగ్రత్త అన్నాడు సిలిండర్ సిలిండర్లీ ఐ లైక్ ఆల్ దిస్ నాన్ ట్ లైక్స్ వద్దు కంప్లైంట్ ఏవద్దు సార్ ఈ విషయం మేమే డీల్ చేసుకుంటాం నిలన్ నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను ఒరిస్సాలో ఉన్న గార్లీపుట్ సబ్ జైల్లో ఆరేళ్లు ఉంది ఆ తర్వాత అక్కడ నుంచి దేజా జైలు కు మార్చారు ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను హలో రిటైర్డ్ కమిషనర్ గంగాధర్ సార్ అవును మేడం చెప్పండి సార్ మీరా కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్ తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది థ్యాంక్ యూ నిలన్ తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది నువ్వు అనుమానించింది కరెక్టే వచ్చింది కన్యాకుమారి గొల్సు నీకు తను సెట్ అయిపోతుంది అనుకున్నాడు ఆ అమ్మాయి మనకు సెట్ అవుతున్నా తనకేమో సెవెంటీ కే తనకి మంత్లీ నైన్టీ కే సంపాదించి తీసుకొచ్చేవాడే సెట్ అవుతాడు ఇప్పుడు మన రేంజ్ కి బాగా కష్టపడి తీసుకో కష్టపడ్డవా దొంగతనం చేయడం మామూలు మేట్రా అది ఎంత కష్టం అవును మన వృత్తి కష్టమే కష్టమే అలా కష్టపడి తీసుకొచ్చే డబ్బుతో బుద్ధిగా కాపురం చేసే అమ్మాయి అయితే ఓకే లేదా రోజు మనతో పాటు డ్యూటీకి వచ్చి పార్ట్నర్ గా పనిచేసే అమ్మాయి అయితే డబ్బులు ఓకే నాన్న నిన్ను పెంచినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను రాంక్ యూ బడీ అదంతా సరే గానీ లవ్వు లేదు డబ్బు లేదు ఇంత రిస్క్ తీసుకుని తగలెట్టేసి వచ్చారే సీసీటీవీలో మీ ఫేసులు బుక్ అయితే గలసా కెమెరా చూడగానే ఈయ నికిలించడానికి మేము ఏమైనా జూలో ఉండే కోత ఎవరా వీడు కోతిలాగే ఉన్నాడు సార్ ఇక్కడ ఒక ఫేస్ కనిపించింది డర్ డర్ మన ఎంఎంఏ వెబ్సైట్ ని అన్నిటిని బ్లాక్ చేశారు టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి నాతో మాట్లాడారు ఏమైంది డాడ్ వాట్స్ హ్యాపెనింగ్ నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు ఇంకొకరు ఫేస్ ని కవర్ చేసుకొని క్లవర్ గా ఎస్కేప్ అయ్యాడు సార్ ఇద్దరిని తీసుకొచ్చిందంటే పెద్ద ప్లాన్ తోనే వచ్చింది సారీ సార్ లేట్ అయింది ఎంఎంఏ బాగా జరగాలని అమ్మవారి గుడికి వెళ్ళి అర్జున్ చేయించుకొచ్చాను ఇదిగోండి సార్ ప్రసాదం ఫైల్స్ ని కాల్చమంటే అకాడమీని కాల్ చేశారు దాన్ని వదలకూడదు గంగా నిలన్ ఇది నాకు వదిలే నువ్వు ఎంఎంఎస్ సంగతి చూడు నమస్తే సార్ నాకు అనఫిషియల్ గా వచ్చే హెల్ప్ చేయాలి ఏం సార్ హెల్ప్ గిల్పంటే ఏం చేయాలి సార్ నేను లేడీ ఫోటోని మీ వాట్సాప్ కి పంపిస్తాను

ఏముంది ఉండలాబ్లా సిలిండర్ కాల్ చేస్తున్నారా ఒక నిమిషం ఉండు హలో మీరు ఒంటరిగా తీసుకోడానికి వంటరగా వెళ్ళమంటి కూడా ఎవరో లేడీని తీసుకెళ్ళా నేను ఎవరు తీసుకుపోలా తీసుకుపోలేరా తీసుకో సరే కేర్ఫుల్ గా ఉండు ఆ మనం చూసుకోవడం మాకు తెలుసు సార్ నేను ఒకసారి ఊతను సార్ ప్లీజ్ సార్ నేనా ఏయ్ ఉండరా నానే ఫస్ట్ ఆ یار తమషన్ నేను ఊదా బయ మింగేస్తావా ఎక్కడ దమ ఇంత డబ్బు నాదే నండి మళ్ళీ చేస్తాను పెట్టే స్టేషన్ ఏం సార్ తోలే వాళ్ళకి తాకూడదు వెనక్ కూర్చొని చోళ్ళు తాగచ్చు కదా సార్ మీకు కాల్సింది తీసుకొని తీసుకొని ఇంటికి సార్ ఆవిడ దగ్గర డబ్బు ఉంది సార్ కదా టైప్ ఉంది సార్ ఎవరు లేరే సార్ వెనకాల రమ్మన్నా సార్ ఇక్కడే ఉంది సార్ సార్ అది సార్ ఈవిడే సార్ సరిగా చూసావా ఈవిడేనా అవును సార్ ఈవిడే సార్ చూడు చూడ్డానికి వయసులో పెద్దదానిలో ఉన్నావు మర్యాదగా బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపో అదే నీకు మంచిది ఏంటి